తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కొంతమంది వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన దీపారాధన చేస్తూ ఉంటారండి.
అవును,
ఇంకా కొంచెం సులభంగా చేసుకునేలాగా ఏమైనా ఉన్నాయండి అసలు?
నిజంగా వెంకటేశ్వర స్వామి కలవో వెంకటనాయక అంటాం. కలియుగంలో ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, అవునా? అంటే ఆయన చూస్తేనే మనకు ఉండేటువంటి బాధలు మర్చిపోతాం. అలాగే మనం ఆయన్ని గంట సేపు దర్శనం చేసుకున్నా బయటకు వచ్చిన తర్వాత ఆయన రూపాన్ని మర్చిపోతాం. తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి అది. గంట సేపు అక్కడ నిలబడి మనం స్వామివారిని ఆపాతమస్తకం నఖశిఖ పర్యంతం పైన కిరీటం దగ్గర నుంచి కింద పాదాల వరకు గంట సేపు గమనించిన బయటికి రాగానే ఆయన సుందర రూపాన్ని మన మనస్సులోంచి మర్చిపోతాం మనం. ఆయనకు ఉండేటువంటి శక్తి అలాంటిది. అంతేకాకుండా తిరుపతిలో కూడాను సకల ధన జన వశీకరణ కోసం ఆదిశంకరాచార్య స్వామి వారు సర్వాకర్షణ యంత్రాన్ని స్వామివారి పాదపీఠం దగ్గర పెట్టారట. అందుకనే ఆయన దగ్గర ఒక ప్రత్యేకమైన మహత్వం ఉంటుంది. ఆయన చూస్తే చాలు మన కష్టాలు మొత్తం మర్చిపోతాం. అప్పటి వరకు మనకు అది కావాలి ఇది కావాలని కోరుకుందాం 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 అని చెప్పి క్యూ లైన్లో నిలబడి సేపు అనుకుంటారు. ఆయన చూసిన తర్వాత గోవిందా గోవిందా అంటే తప్పితే వేరే రకమైనటువంటి నామస్మరణ రాదు, వేరే ఆలోచన రాదు.
అసలు మనం దేని గురించి వచ్చామో కూడా అది చెప్పుకోలేము.
అసలు ఈ లోకంలో ఉండం మనం. నిజంగా ఒక మాట చెప్పాలంటే వైకుంఠంలో ఉంటే ఒక మనిషికి మా మనశ్శాంతి ఎంతైతే కలుగుతుందో అంత ప్రత్యేకమైనటువంటి పరిస్థితికి మారిపోతుంది మన మనస్సు కూడా. ఆయనకు ఉండేటువంటి శక్తి అంతది. అలాగే మనం పూర్వీకులు ఎక్కువగా అంటే ఆ తదుపరి తర్వాత కొంతమంది దేవతలు, ఇంటి దేవతలు, గృహదేవతలు మారటం, కులదేవతలు మారటం అనేది కొంతకాలంగా మారుతూ ఉన్నది. కానీ పూర్వకాలంలో కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేయకుండా ఏ పూజ చేయరు. విఘ్నేశ్వర పూజ అనేది ఎంత ప్రధానంగా చేస్తామో మొట్టమొదటిగా చివరిలో వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేయకుండా ఏ పూజ ముగించేవారు కాదు. అది వివాహం కావచ్చు, ఉపనయనం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, సత్యనారాయణ స్వామి వారి వ్రతం కావచ్చు, ఏదైనా సరే. ఇప్పటికీ చూడండి, మనం ఎక్కడికి పోయినా ఏ దేవుడి దగ్గర వెళ్ళినా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటాం. అంటే సర్వదేవతా స్వరూపంగా భావిస్తూ ఉంటాం వెంకటేశ్వర స్వామి వారిని. దాంట్లో నా నామంలోనే ఉంది వెంకట ప్లస్ ఈశ్వరుడు, వెంకటేశ్వరుడు కదా. అంటే శివుడు విష్ణుమూర్తి ఇద్దరి కలిసిన అంశ అది ఓ మాట చెప్పాలంటే. అందుకనే ఒక పాట కూడా ఉందమ్మా నిజంగా. అంటే ఇది నేను కొంతమందికి వ్యతిరేకనైతే అవ్వచ్చేమో, కానీ ఉన్నది ఆ పాటలు ఉండేటువంటి పరమార్థం కూడా చెప్తా. ఎంత మాత్రమున ఎవ్వరు కొలిచినా అంత మాత్రమే నీవు. అంటే నాకు పాడటం రాదు కాబట్టి మాటల్లో చెప్తున్నాను అది. అంత మాత్రమే నువ్వు కొలిచెదురు నేను శైవులు భక్తితో శివుడనుచు. శైవారాధన అంటే శివుడు ఆరాధన చేసేటువంటి వాళ్ళు భక్తితో నేను కొలుస్తారు. ఎట్లా? శివుడు అనుచు.
కొలిచెదరు వైష్ణవులు నిన్ను కూర్మితో విష్ణువనుచు. వైష్ణవ ఆరాధన చేస్తారు, ఇట్లా పొడుగ్గా బొట్టు పెట్టుకుంటారు కదా, నిన్ను విష్ణుమూర్తిగా భావిస్తారు. కొలిచెదరు భక్తితో నిన్ను శాక్తేయులు శక్తి మనుచు. శాక్తేయులు అంటే అమ్మవారి ఆరాధన చేసేటువంటి వాళ్ళు, వీళ్ళు అమ్మవారిగా భావిస్తుంటారు. ఎంత మాత్రం ఎవ్వరు దరిచినా అంత మాత్రమే నువ్వు, ఎవరు ఎలా తలుచుకుంటే అలానే కనపడతామంటారు వెంకటేశ్వర స్వామిని. నిజంగా శివరూపం విష్ణు రూపం రెండు కలిసినదే వెంకటేశ్వర స్వామి వారి ప్రత్యక్షమైనటువంటి ఆ విగ్రహ రూపం మనకి. అందుకని అంత సుందరంగా కనపడతాడు ఆయన కదా. కాబట్టి ఈ వెంకటేశ్వర స్వామి వారి పూజ చేయాలి, మరి ఆయన దీపారాధన చేయాలి. దానికి ఏమైనా పెద్ద పెద్దవి ఏమైనా కావాలా అంటే నిజంగా చెప్తున్నాను, వెంకటేశ్వర స్వామి వారి పూజ అంటే ఆయన దీపారాధన అంటే అమ్మ వెంకటేశ్వర స్వామి వారి పటంతో కూడా పని లేదు. ఆయన ఫోటో ఉంటేనే మనకు కనపడతాడు అనే ఇది కూడా లేదు. ఒక గోడకి సున్నం కానీ లేదా పసుపు కానీ తెల్లటి గోడ మీద శంఖం చక్రం నామం పెట్టండి, చూడగానే ఎవరైనా దండం పెడతారా లేదా?
రూపం పెడతారండి.
మనకి చిన్న బండ మీద ఎక్కడన్నా అట్లా రూపం గీసున్నా మనం దండం పెట్టేస్తాం. ఆయనలో ఉండేటువంటి మహత్యం అది
ఆ రూపం మనకి ఇలా కనిపిస్తుంది.
కనిపిస్తుంటుంది. వెంటనే శంఖచక్రనామాలు చూడగానే వెంటనే వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు. ఎవరైనా గోవింద అనాల్సిందే, అవునా? గోవింద అంటే సకల పాప హరణం, అన్ని పాపాలు కూడా హరించుకుపోతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి అలా పెట్టేసి మనం మట్టి ముకుడు కొనుక్కొచ్చుకోవాలంటే కూడా డబ్బులు అవుతాయి, అవునా? ఇవాళ రోజున కనీసం 50 రూపాయలు అవుతుంది. ఈ పత్తి అనేది మన ఇంట్లో ఉంటుంది. మరి దీపారాధన చేయడానికి దేంట్లో దీపారాధన చేయాలి అంటే కనీసం బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి నీళ్ళలో తడపండి, కొద్దిగా ముద్దగా చేయండి, దాన్ని ప్రమిదిగా చేయండి, పెద్దగా చేసి దాంట్లో ఆవు నెయ్యి కానీ అవకాశం శక్తి ఉంటే ఆవు నెయ్యి అనేది మంచిది, లేదు కనీసం నువ్వుల నూనె, ఇది కూడా అవకాశం లేదు మా దగ్గర ఆముదం తీసుకొచ్చి దాంట్లో పోసి ఒకటే అఖండం ఒత్తి అంటాం, అఖండం ఒత్తి వేసి దీపారాధన చేసి స్వామివారికి కొద్దిగా పెసరపప్పు పానకం చలివిడి. చలివిడి అంటే మళ్ళీ మళ్ళీ వేరే పిండిలు అక్కర్లా, బియ్య పిండిలను కొద్దిగా బెల్లం కలిపితే తడిపేస్తే చలివిడి అయిపోతుంది. ఈ మూడు నివేదన చేయడం. శక్తి ఉన్నవాళ్ళు మనం బెల్లం పాయసం చేస్తాం కదా, బియ్యంతో పాయసం చేయటం, ఇవి చేయడం. అష్టోత్తరం పూజ చేసి వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం కూడా చాలా కఠినంగా ఉంటుంది నిజంగా. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి చేసేటువంటి అష్టోత్తరం వేరే ఉంటుంది, మన పుస్తకాల్లో దొరికేటువంటి అష్టోత్తరం వేరే ఉంటుంది. కానీ అసలు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి చేసేటువంటి అష్టోత్తరం చదవగలిగితే నిజంగా ప్రతి ఒక్క అక్షరానికి పొల్లులు ఒత్తులు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కష్టతరంగా ఉంటుంది. కనీసం అష్టోత్తరం మనం ఆడియో పెట్టుకునైనా సరే పుష్పాలతో లేదా తులసీ దళాలు ఇంట్లో ఉంటాయి, తులసీ దళంతో లేదు కనీసం అక్షతలతో పూజ చేసి ఈ యొక్క ఇవి నివేదన పెట్టి ధూపం దీపం నివేదన పెట్టేస్తే అక్కడ ఏం చదువుతున్నాం మనం? అఖండ జ్యోతి స్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః అంటే జ్యోతి స్వరూపంలో జ్ఞానాన్ని ఇచ్చేటువంటి జ్యోతి.
ఆ జ్యోతి కూడా మన ఇంటికి వెలుగునే కాదు, మన మనస్సుకు కూడా జ్ఞానాన్ని, అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి జ్ఞాన జ్యోతి అవుతుంది. కాబట్టి అంటే పిల్లలకి చదువు కోసమైనా, మన ఇంట్లో ఐశ్వర్యం కోసమైనా, మనం అనుకునేటువంటి పనులు ముందుకు వెళ్ళాలన్నా, పూర్వకాలంలో చూడండి తప్పనిసరిగా ముడుపు కట్టేవాడు. ఒక 11 రూపాయలు ఏదైనా పని అనుకోగానే చిన్న పసుపు గుడ్డ తీసుకొని దాంట్లో 11 రూపాయలు ముడుపు కట్టేసి పక్కన పెట్టేసేవాడు. అవునా? అనుకున్న పని అయ్యేది, వెంటనే ఆ ముడుపు తీసుకెళ్ళి తిరుపతి వెళ్ళినప్పుడు హుండీలో వేసేవాళ్ళు. ఇప్పటికీ వేస్తున్నారు చాలామంది. ఇప్పుడు ఆ ముడుపు కట్టేటువంటి సిస్టమ్ అనేది చాలామందికి తక్కువగా తెలుస్తోంది భవిష్యత్ తరాలకి. కాబట్టి ఇది మన పిల్లలు కూడా అలవాటు చేయడం మంచిది. పుట్టెంట్రుకలు తీసేటప్పుడైనా కొంతమందికి తిరుపతి వెళ్ళడానికి అవకాశం ఉండదు, ఉండకపోతే ఇంట్లోనే పుట్టెంట్రుకలు తీసేసి అవి కూడా మనం ఒక ముడుపుగా కట్టేసి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హుండీలో వేసేస్తుంటాం మనం.
ప్యాక్ చేసి అక్కడికి వెళ్ళినప్పుడు వేస్తాను.
అవునా? కాబట్టి ఇలాంటివి ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేయడం ద్వారా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటాడు లక్ష్మీ సమేతంగా.
ఇంకా శనివారమే చేసుకోవడం కదండి, ఇలా
శనివారం చాలా విశేషం. శనివారం 7 శనివారాలు చేయమని చెప్పండి, ఇంకా విశేషంగా ఉంటుంది. మీకు అఖండం పెట్టినప్పుడు ఆ పొగ వస్తుంది కదా, పొగ గోడకి అంటుకొని ఉంటుంది. మీరు శంఖచక్రనామాలు పెట్టినప్పుడు ఆ పొగ మొత్తం దానికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అక్కడేంటి మొత్తం పొగ మొత్తం ఇట్లానే ఉంటుంది కదా. కానీ శంఖచక్రనామాలు నిజంగా మనం నియమంగా భక్తితో స్వామివారిని విశ్వాసంగా దీపారాధన చేసి పూజ చేశామని చెప్పడానికి శంఖచక్రనామాలు స్పష్టంగా కనపడుతూ ఉంటాయి. మరి అంత దీంట్లో కూడా అంటే ఈ పొగ మొత్తం చూరుకున్నా కూడాను స్పష్టంగా కనపడుతూ ఉంటాయి మనం అంటే భక్తిగా చేసామని చెప్పడానికి. అందుకని 7 శనివారాల వ్రతం అనేది కూడా ఒకటి ఉంటుంది. 7 శనివారాలు ఎందుకు చేయమని చెబుతున్నాము? ఆయనకి 7 కొండలు కదా కదా. అట్లానే మనకి లోకాలు కూడా 7 లోకాలు అంట. ముల్లోకాలు కింద పైన మధ్యలో ప్రతి చోట 7 లోకాలు ఉన్నాయి. కాబట్టి ఈ లోకాలన్నిటికీ కూడా ఈయన నిదర్శనం కాబట్టి, వెంకటేశ్వర స్వామి వారి నిదర్శనం కాబట్టి ఈ వెంకటేశ్వర స్వామి దీపారాధన బియ్య పిండితో చేసేటువంటి ప్రమిదలో ఆవు నెయ్యి, ఆముదం లేదా నువ్వుల నూనె, ఈ మూడిట్లో ఏదైనా సరే వాళ్ళ శక్తి కొలది ఆ ఖండం ఒత్తి వేసి పూజ చేసి అష్టోత్తరం పూజ చేసి ఈ నైవేద్యం పెడితే పానకం, వడపప్పు, చలివిడి, అవకాశం ఉన్నవాళ్ళు పొంగలి. ఇవి పూజ చేసి ఈ ప్రసాదం మనం ఒక్కడమే తింటాం కాదు, 10 మందికి పంచండి. వాళ్ళందరికీ కలిగేటువంటి పుణ్యంలో మీకు కూడా భాగస్వామ్యం ఉండి మీ పనులు ఇంకాస్త తొందరగా పూర్తవుతాయి. తప్పనిసరిగా పుణ్యాన్ని పంచాలి, అవునా?
మన ఒక్కలే తీసుకోవడానికి.
కాబట్టి మనకు ఉండే అది పక్క వాళ్ళకి అలవాటు, ఇదేంటి ప్రసాదం అని అడుగుతారు, ఇట్లా చేసుకున్నాం అని చెబుతాం. పక్క వాళ్ళు చేశారనుకోండి, పూజ చేసుకుని ప్రసాదం తీసుకొని స్వీకరిస్తే అదొక రకమైనటువంటి పుణ్యం వస్తుంది. ఇదే దీపారాధన వాళ్ళకి పక్క వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు కూడా చేశారనుకోండి, వాళ్ళు చేసిన దాంట్లో కొంత మీ బ్యాంకులో చేరుతుంది కదా, జమ అవుతుంది కదా పుణ్యం. కాబట్టి ఇది అందరికీ అలవాటు చేయండి, ఇంకా మంచిది. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ విధంగా వెంకటేశ్వర స్వామి దీపారాధన చాలా సులభమైనటువంటి సులువైనటువంటి మార్గంలో చేసుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.